లకుటము అంటే దుడ్డుకర్ర, అంటే దండము అని అర్థం. లకులీశుడు అంటే లకుటధారి అయిన ఈశ్వరుడు అని అర్థం. శైవ మతంలో కాపాలిక, కాలముఖ, pasupatha శైవం వంటి అనేక శాఖలు ఉన్నాయి. pasupatha శైవం ఈ శాఖలన్నింటిలోకి పురాతనమైనది. కాలముఖ శైవం pasupatha శైవం నుండి ఉద్భవించిందే. లకులీశుడు pasupatha శైవ మతం వ్యవస్థాపకుడని ఒక వాదన. లకులీశుడి కంటే ముందు నుండే pasupatha శైవం ఉనికిలో ఉందని, pasupatha మతాన్ని లకులీశుడు బాగా వ్యాప్తిలోకి తెచ్చాడని మరో వాదన. pasupatha శైవ మతావలంబికులతో పాటు కాలముఖ శైవాన్ని ఆచరించేవారు కూడా లకులీశుడిని ఆరాధించేవారు. లకులీశుడి విగ్రహాలు దేశమంతటా pasupatha, కాలముఖ శైవం బాగా ప్రాచుర్యం ఉన్న ప్రదేశాలలో చూడొచ్చు. లకులీశుడు శివుని అవతారం అని మరో భావన కూడా ఉంది. కడప జిల్లాలో అత్యంత ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం పుష్పగిరి. శైవులకు పుష్పగిరి నివృత్తి సంగమం. ఇక్కడ ప్రాణాలు విడిస్తే పునర్జన్మ ఉండదని శైవులు ఇక్కడికి పంచనదీ సంగమంలో ఆత్మార్పణ చేసుకునేవారట. అందుకే పుష్పగిరిలో అడుగడుగున వీరగల్లులు, అంటే మరణం పొందిన వారి జ్ఞాపకార్థం, గౌరవార్థం ఏర్పాటు చేసి జ్ఞాపికలను చూడవచ్చు. రాష్ట్రకూటులు, పల్లవులు, చోళులు, చాళుక్యులు, కాకతీయులు, వైదంబులు, కాయస్థులు, విజయనగరాధీశులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధిపరిచి మాన్యాలు సమర్పించారు. అంతటి ఘన చరిత్ర కలిగిన పుష్పగిరిలో అనేక వీరగల్లులతో పాటు లకులీశుడి విగ్రహం కూడా చూడొచ్చు. అంటే ఒకప్పుడు ఇక్కడ pasupatha శైవం, కాలముఖ శైవం బాగా ప్రాచుర్యంలో ఉండేదని స్పష్టమవుతోంది. తెలుగు రాష్ట్రాలలో pasupatha, కాలముఖ శైవుల ప్రధాన కేంద్రం శ్రీపర్వతం, అంటే శ్రీశైలం. తెలుగు రాష్ట్రాలలో లకులీశుడి విగ్రహం ఉండడం అరుదు. పుష్పగిరి సందర్శించినప్పుడు వైద్యనాథ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న లకులీశుడి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు.